Charminar లో నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తా. ఈ బొమ్మలు తీసుకున్నా, 100 రూపీసే. చాలా సాఫ్ట్గా ఉండే. ఇదైతే మా చిన్నోనికి నచ్చింది, సౌండ్ వస్తుంది అది కింద కొడుతుంటే. మా చిన్నోడు ఇప్పుడే ఇక మెల్లిమెల్లిగా నడవడం స్టార్ట్ చేసిండు. చిన్నోని కోసం షూ తీసుకున్నా, 150 రూపీసే. ఇక్కడ బ్యాంగిల్స్ తీసుకున్నా సెట్, అది 4 బ్యాంగిల్స్ వచ్చినాయి, 100 రూపీసే ఇవి కూడా. ఒకటి ప్లాజో ప్యాంట్ తీసుకున్నా, అది కూడా 100 రూపీసే. ఇంకా చాలా ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్ ఒకటి తీసుకున్నా, ఇది 200 రూపీస్. 150కి అడిగినా కానీ ఇవ్వలేదు, ఇక 200 తీసుకున్నా, నాకు నచ్చింది బాగా అనేసి. ఇది స్లింగ్ బ్యాగ్ లాగా యూజ్ చేయొచ్చు, ఇట్లా చేతిలో కూడా పట్టుకోవచ్చు. ఒకటి నెక్ పీస్ తీసుకున్నా, సింపుల్గా ఉంది, 100 రూపీస్, చాలా బాగుండే. దానికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. అండ్ ఇవి బ్యాంగిల్స్ సెట్ 100 రూపీస్. ఎప్పుడైనా మనం శారీస్ కట్టుకున్నప్పుడు అట్లా బాగుంటాయి కదా, ఇవి సైడ్ బ్యాంగిల్స్ మ్యాచింగ్ వేసుకొని సైడ్కి వేసుకోవచ్చు కదా, అట్లా బాగుంటాయి అని తీసుకున్నా. ఇవి హ్యాంగింగ్స్ నాకైతే చాలా నచ్చినాయి. ఇవి క్యూట్గా ఉన్నాయి, చిన్న చిన్న పిట్టల్లాగా మస్తున్నాయి. 80 రూపీసే. 150 అన్నది ఆమె, కానీ 80 రూపీస్ అడగంగానే ఇచ్చేసింది. ఇవి 10 రూపీసే ఏది కొన్నా. రబ్బర్ బ్యాండ్స్ ఇట్లా తీసుకున్నా, ప్లక్కర్స్, రబ్బర్ బ్యాండ్స్ మనం డైలీ యూజ్ చేస్తాం కదా అవి. ఏవైనా 10 రూపీసే, చిన్నదైనా పెద్దదైనా. ఈ చైన్ నాకైతే మస్తు నచ్చింది. మొన్న ఒక షాప్లో అడిగినా వాడు 800 చెప్పిండు, ఇదైతే జస్ట్ 150 రూపీసే. బాగుంది కదా, మస్తుంది, నచ్చింది నాకైతే. దీంట్లో ఇంకా కలర్స్ కూడా బాగున్నాయి, కానీ నేను మెరూన్ తీసుకున్నా. ఇది చిన్న ఆక్సిడైజ్ చైన్, సింపుల్గా మనం ప్లెయిన్ శారీస్ కట్టుకున్నప్పుడైనా డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు చాలా బాగుంటుందని ఇలా తీసుకున్నా. సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంది. 100 రూపీసే ఇది కూడా. ఇవి బ్యాంగిల్స్ రెండే వచ్చినాయి, బాగున్నాయి, నాకు నచ్చినాయి అని తీసుకున్నా. స్టోన్స్ టైప్ లాగా ఉన్నాయి, 100 రూపీసే అవి కూడా. అండ్ ఇవి ఇయర్ రింగ్స్ 60 రూపీసే, బాగున్నాయి. ఒకటి గోల్డ్లో తీసుకున్నా, ఒకటి సిల్వర్లో తీసుకున్నా. ఇది ఆక్సిడైజ్ లాగా ఉంది, బాగుంది అది కూడా. ఇవి పెద్ద ఇయర్ రింగ్స్, ఇవి 100 రూపీస్, బాగున్నాయి కదా అవి కూడా.
అండ్ రింగ్ ఇది 80 రూపీస్ అన్నాడు, 60కి ఇచ్చేసిండు ఇక. మనం రెడీ అయినప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది అది, ఎటైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు. ఇది ఇంకో నెక్ పీస్ బాగుండే, ఇది కూడా కలర్ కలర్ వచ్చింది, పింక్ అండ్ గ్రీన్ కలర్. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. 150 చెప్పిండు, 120కి ఇచ్చిండు. బాగుండే ఇయర్ రింగ్స్ అయితే బాగున్నాయి. ఇది వడ్డానం చాలా బాగుంది, సింపుల్గా స్టోన్స్ వచ్చి మనం ప్లెయిన్ శారీస్కైనా పట్టు శారీస్కైనా దేనికైనా సెట్ అవుతుంది, మస్తుంది. అండ్ బ్లాక్ బీడ్స్ ఇది 60 రూపీస్, 3 లేయర్స్ వచ్చింది, బాగుంది ఇది కూడా. అండ్ ఇవి క్లచెస్ 30 రూపీస్ ఈచ్ వన్, బాగుందని తీసుకున్నా. ఇది మనం డైలీ అంటే శారీస్ కట్టుకుంటాం కదా ఎప్పుడన్నా, అప్పుడు వేసుకోవచ్చు ఆ చైన్. ఇది నెక్ పీస్ సింపుల్గా ఉంది, ఇది కూడా బాగుంది, 50 రూపీసే. ఇవి వెస్టర్న్ ఇయర్ రింగ్స్ బాగున్నాయి, ఫ్యాషన్ ఇయర్ రింగ్స్ 50 రూపీసే అవి కూడా. రింగ్ ఇది 20 రూపీసే, డైలీ పెట్టుకోవచ్చు కదా అని తీసుకున్నా. ఇది క్లచ్ 10 రూపీస్. ఈ ఇయర్ రింగ్స్ బాగున్నాయి, 100 రూపీసే, పట్టు శారీస్ పైనకి అట్లా సెట్ అవుతుందని తీసుకున్నా. ఈ బ్యాగ్ కూడా అక్కడనే తీసుకున్నా. ఈ బ్యాగ్ తీసుకొని అక్కడ ఉన్న సామాన్ అంతా అల్లనే వేసేసిన, అంతే, ఇంకా ఎక్కువ ఏం తీసుకోలే. మీరు కూడా ఇట్లనే షాపింగ్ చేస్తారా?